మగ్గం లోన్ వస్తుంది, నేతన్న నేస్తం 18,000, మా ఆమెకు 18,000 రూపాయలు నాకు పెన్షన్ అవుతుంది. ఈ ప్రభుత్వం చేనేత పెన్షన్ అవుతుంది. ఈ ప్రభుత్వం వచ్చినా కానీ నాకు ఈ పెన్షన్ వచ్చింది. కానీ మా ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ కూడా కావాలని మరి మేము కోరుకుంటున్నాం.
మా అబ్బాయికి అమ్మఒడి వస్తుంది.
విలేకరులు మన ఊర్లో
నాకు 18,000 2 సార్లు వచ్చినాయి సార్.
ప్రభుత్వంలో అమ్మ ఒడి, రైతు భరోసా వస్తుంది మాకు. సీఎంగా జగన్ వస్తే బాగుంటుంది మాకు.
బాగానే ఉందండి. పింఛన్ వస్తుంది 3,000, 18,000 వచ్చినాయి. వికలాంగుల పింఛన్ బాగానే ఉంది. జగనన్న వచ్చినాక బాగానే ఉంది, మంచిగా ఉండే. బియ్యం ఇవ్వటం అయినా పింఛన్ ఇవ్వటం అయినా బాగానే చేస్తున్నారు.
జగనన్న ఎక్కిన కాంచి మాకు బాగానే ఉంటుంది. మాకు ఇద్దరు, మా పాపకి నాకు పింఛన్ వస్తుంది, బియ్యం వస్తుంది టంచనకి. ఇంకా అంతకంటే
మాకు మొక్కల లోన్ వచ్చింది, పింఛన్ వస్తుంది, బాగానే ఉండి అన్ని వస్తూనే ఉండ్రు.
ఇదివరకు ఎక్కడికో వెళ్ళి మండల ఆఫీస్కి వెళ్ళి నానా ఇబ్బందులు పడేవాళ్ళు. ఇవాళ సచివాలయం వ్యవస్థ వచ్చిన తర్వాత గ్రామంలో ప్రతి ఒక్కరూ సచివాలయం కాడికి వచ్చి వాళ్ళ వాళ్ళ పనులు చేసి చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, వాళ్ళు మళ్ళీ గెలవాలి. మేమందరం వైఎస్ఆర్సీపీకి ఓటు వేయిస్తాం. మా పాపకి స్కూల్ ద్వారా 15,000 వచ్చాయి. మా నాన్నగారికి పెన్షన్ వస్తుంది. మా నాన్నగారికి పొలం ద్వారా రైతు భరోసా వస్తుంది.
భరోసా మాకు చేనేతకి
చాలా హ్యాపీగా ఉంది. మేము చేనేత కార్మికులం. మాకు కూడా గతంలో ఏ గవర్నమెంట్ చేయలేకపోయినా వాళ్ళ మాకు అక్కడ ఒక షెడ్డుగా నిర్మించడానికి గవర్నమెంట్ చాలా ప్రోత్సహించింది.
కాలనీ
మా పద్మశాలి చేనేత కార్మికులు ఎవరు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంవత్సరానికి 24,000 రూపాయలు వస్తూ ఉన్నాయి.
24,000
26 మంది సభ్యులకి ప్రతి సంవత్సరము 24,000 రూపాయలు పడుతున్నాయి. దాంట్లో నేను కూడా ఒక సభ్యుడిని. నాకు కూడా ప్రతి సంవత్సరం 24,000 రూపాయలు వస్తున్నాయి. చేనేత కూడా కొద్దిగా ప్రోత్సహిస్తున్నారు. ఎలాంటి ఇబ్బంది ఏమి లేదు. రేపు వైఎస్ఆర్ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి వ్యక్తి గారు ముఖ్యమంత్రి కావాలి. మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. వాళ్ళిద్దరిని గెలిపించుకోవటం మా బాధ్యత. మేము వైఎస్ఆర్ పార్టీకే ఓటు వేస్తాం.
చలం కట్టించిండు. తర్వాత బళ్ళో మన బాత్రూమ్ లిటర్లు అవి కట్టించారు.
నాడు నేడు.
వాన బడిలోనే లోన రోడ్డు ఒకటి పోసారు. ఆ బడిలోనే లోన రోడ్డు పోసారు. 40 సంవత్సరాలకి 18,700 చొప్పున వేసారు. 3 ఏళ్ళ నుంచి చేస్తారు. ఇప్పుడు 4 సంవత్సరం ఇప్పుడు వేస్తే తర్వాత ఆటో వాడికి 10,000 వేసిండు. మరి బేల్దారి మేస్త్రికి 10,000 వేసిండు. మరి
పద్మశాలి చేనేత కార్మికులు
పద్మశాలకి మగ్గానికి 24,000 వేసిండు. తర్వాత రైతు భరోసా వేసిండు. ఒకసారి వేసిండు, ఒక ఇష్ట వేసిండు, ఒక ఇష్ట ఇంకా వేయలేదు.
డ్వాక్రా గుంపులకు 10,000 వేసిండు.
డోకరా గూపోలకి గూపికి 10 లక్షల చొప్పున వేసిండు. ఇంత మాత్రం డబ్బులు మంచిన మగోడు అసలు ముఖ్యమంత్రి ఓడలేడు.
ఉన్నాయి.
అన్ని సంక్షేమ పథకాలు వస్తూనే ఉన్నాయి. ఇల్లు ఇస్తూనే ఉండి ఇప్పుడు ఇల్లు కట్టుకునే వాడికి, పిల్లలకి ఇస్తుండు, అన్నీ ఇస్తుండు. ఏం కావాలి మాకు ఇంకా? వచ్చేది జగనన్నే, మళ్ళీ రాజన్న పాలన జరిగేది.
ఈ ఊర్లో జరిగిన అభివృద్ధి పనులు సచివాలయం కట్టించారు మన ఎమ్మెల్యే గారు. మరి నాడు నేడు కింద స్కూల్లో పని చేయించిండు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాతో బాగానే సోషల్గానే ఉంటాడు. మా సంక్షేమ పథకాలు రైతు భరోసా వస్తూనే ఉంది. మరి రజక యూత్ లాండ్రీ షాప్ కింద నాకు 10,000 వేస్తూనే ఉండు. సంవత్సరానికి 10,000 వస్తూనే ఉండే. జగనన్న ప్రభుత్వం బాగానే ఉంది. జగనన్న ప్రభుత్వం రావాలని మేము కోరుకుంటున్నాం. కూడా రామకృష్ణారెడ్డి రావాలని మా అభిప్రాయం.